Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ముందుగా వీడియో అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే చేసేయండి. అలాగే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు మా పిల్లలకి ఏమొచ్చి నేను బంగాళదుంప కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. మా బొడ్డోడు గురించి తెలిసిందే కదా, ఎప్పుడు క్యారేజీలోకి ఎగ్ రైస్ ఎగ్ రైస్ అంటా ఉంటాడు. వాడికి తెలియకుండా బంగాళదుంప ప్రిపేర్ చేసేద్దాంలే, కట్టేద్దాం బాక్స్ అనుకున్న టైంలో ఏమొచ్చి వాడు వచ్చి నాకు ఎగ్ రైసే కావాలన్నాడు. ఇంకేం చేస్తాం, ఉడుకుతున్న కూరలో కాస్త నేను ఎగ్స్ అయితే కలిపేసాను అనమాట. అదే ఎగ్ రైస్ అని చెప్పేసి ఇంకేం చేస్తాం, పిల్లలతో చెప్పక్కర్లేదు. మారం చేశారంటే అస్సలు ఒప్పుకోడంట ఒప్పుకోడనమాట మా బొడ్డోడు. ఇక్కడ చూడండి గోడ ఎలా ఎక్కుతున్నాడో. చిన్న పిల్లలని చెప్పినా వినరనమాట. వాళ్ళ తరకం వాళ్ళదే, కానీ నేనెంత వద్దు అని చెప్పినా వినరనమాట. అదే కొడితే ఏమొచ్చి చిన్నపిల్లలు కొడేస్తున్నారా మాటలతో చెప్పండి అంటారు. అరే మాటలతో చెప్పే వినేరాక మా మా అమ్మగారు అయితే పక్క నుంచి అస్సలు కొట్టనీరనమాట. ఇలాగ అయిపోయిందనమాట. గుడ్లు వేసేటప్పటికి బంగాళదుంప కర్రీ కాస్త ఎగ్గ కూరమాల అయిపోయింది. దాంట్లో రైస్ ఇలాగ పెట్టేసి కలిపేసి అనమాట పెట్టేస్తాను బాక్సుల్లోకి. వాళ్ళని స్కూల్ పంపించడం అంటే అదొక పెద్ద పని అని చెప్పక్కర్ చెప్పొచ్చు అనమాట. వాళ్ళు లేచిన కాడ నుంచి స్కూల్ బస్ ఎక్కే వారికి నాకు టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. వాళ్ళిద్దరిని అయితే రెడీ చేసి స్కూల్ బస్ ఎక్కించేస్తాను. ఇది కూడా స్కూల్ బస్ వెళ్ళిపోతుంది. ఎందుకో తెలియదు, కరెక్ట్గా ఇంటికి వచ్చేటప్పటికి ఆగిందనమాట. మా బొడ్డోడు అప్పటి వరకు బాగా చెప్తున్నవాడు కాస్త కూడా ఏ ఏడవటం మొదలెట్టాడు. ఇంకేం చెప్పలేము ఇంకా ఆడితోని. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఎప్పటిలాగే కొత్త ఇంటికి అయితే బయలుదేరి వెళ్ళారనమాట. ఇంటికాడ అన్ని పనులు కంప్లీట్ అయితే చేసేసి పూజ అయితే చేద్దామని చెప్పేసి పువ్వులు అయితే చెప్పాను కదా, నేను దారి పొడవునా ఎక్కడ ఏ పువ్వు కనిపించినా అన్నీ ఏరుకొని అలా పెట్టుకొని వెళ్తూ ఉంటానన్నమాట. ఈరోజు కూడా అలాగే వెళ్తున్నాను. మా చిన్నోడు అయితే రాలేదు ఈరోజు, మా అమ్మగారి దగ్గరే ఉంటానని చెప్పేస్తే అనేటప్పటికీ ఇంటి దగ్గర అయితే వదిలేసి నేనైతే కొండ మీదకి అయితే వెళ్తున్నాను. కొండ మీద అంటే కొండ మీద కాదు, కొండ మీద ఇల్లు కట్టుకోవడం వల్ల కొండ మీద కొండ మీద అంటాం అంతే. కొత్త ఇంటికి అయితే బయలుదేరి వెళ్తున్నాను అనమాట. అబ్బా వచ్చేస్తానండి. కొత్త ఇంటికి రావడం అంటే అదొక పెద్ద పనే అని చెప్పొచ్చు అనమాట. ఎక్కి రాబోతుకి నాకు చాలా టైం పడేస్తుంది. నేను కరెక్ట్గా పూజ చేస్తున్న టైంలోనే మా బొడ్డోడు అయితే మా అమ్మగారిని అదే మొరపెట్టుకున్నాడంట, తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటే మా అమ్మగారు తీసుకొచ్చారు. ఈ పూజ చేసే టైంకి వచ్చాడనమాట. పెద్ద హడావడి చేస్తాడు వచ్చాడు అనుకో, అక్కడ ఉన్న హారతి బిళ్ళలు అగరబత్తులు అన్నీ వెలిగించేస్తాడనమాట. ఇవ్వకపోతే గోల గోల చేస్తాడు. అందుకే చాలా వరకు పూజ చేసే టైంలో అయితే తీసుకురాను. ఇంకెక్కువసేపు అయితే ఉండలేదు, కిందకైతే వెళ్ళిపోయాము. ఇక్కడ ఈవినింగ్ అనమాట. మా బొడ్డోడు మా అమ్మగారు చిలక్కలు తీసుకున్నారనమాట. వీధులు అంటే వస్తారు కదా వాళ్ళ దగ్గర ఐదు కేజీల ఐదు కేజీలు కాదు ఐదు డబ్బాలో ఏమో అనుకుంటాను. అవి హండ్రెడ్ రూపీస్కి అని చెప్పేసి అంటే కడుగుతున్నారనమాట. మట్టి మట్టిగా ఉందని చెప్పేసి, భూలోవి కదా నాటు అనుకుంటాను, అందుకే మట్టి మట్టిగా ఉన్నాయన్నమాట. మా అమ్మగారు కడుగుతున్న టైంలోనే మా బొడ్డోడు వచ్చేసి పక్కన డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడనమాట.
ఇది ఇలా వచ్చాయి, కడిగితే నీట్గా వచ్చాయండి. స్టవ్ మీద అయితే చాలా టైం పట్టేస్తుంది ఉడకడానికి, గ్యాస్ కూడా చాలా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి మా అమ్మ కట్టెల పొయ్యి అయితే ముట్టించారు. చాలా వరకు ఉడికిపోయాయి అనమాట. ఉడికాయా లేవా అని చెప్పేసి నేనైతే తిని చూస్తున్నాను అని చెప్పేసి ఒకటి రెండు మూడు చూ అంటే మా అమ్మగారు చూడమన్నారు అనమాట, పిల్లలకి పెడదామని చెప్పేసి. చాలా కాలుతున్నాయి అనమాట. నేనైతే తిని చూసాను, ఉడికినట్టే అనిపిస్తుంది. ఇంకా కాసేపు ఉడికితే మా పిల్లలు అంటే కసురు కసురుగా ఉంటే వాళ్ళు తినడానికి ఇష్టపడరు కదా, మొత్తం తినేవరకు ఉంచాను అనమాట. ఇక్కడ మాకు కొత్తగా రోడ్లు ఏం కాదు, కాలువలు కాదు, ఏదో పైప్ లైన్ వచ్చిందని చెప్పేసి అప్పటి వరకు ఉన్న కాలువలు అన్నీ తవ్వేస్తున్నారనమాట. దానివల్ల వాటర్ కనెక్షన్ పైపులు ఉంటాయి కదా, అవన్నీ చా అందరివి తెగిపోయాయి చాలా వరకు అయితే. చాలా అంటే వాటర్ పడక వాటర్ రాక త్రీ డేస్ నుంచి అయితే చాలా ఇబ్బంది పడుతున్నామంట. అతనేమొచ్చి నిన్న రిపేర్ చేసి వెళ్ళారు కానీ మళ్ళీ అక్కడ వాటర్ లీక్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ క్రేన్ వచ్చి దాన్ని తవ్వుతుంది. మా పైపు కూడా కనెక్షన్ ఏమొచ్చి పోయిందని చెప్పేసి ఇక్కడ మా అమ్మగారు అయితే శ్రమ పడుతున్నారు. అతనికి పైపు లైన్ చూపిద్దామని చెప్పేసి ఏం చేస్తాం, ఎండ బా సాయంత్రం అయింది అనుకోండి, ఇంకా ఎండ అయితే పోలేదన్నమాట. దానివల్ల మా అమ్మగారు చూడండి చాలా కష్టపడుతున్నారు తవ్వడానికి. కాకపోతే అస్సలు అవ్వలేదు. నేను కూడా ఒక పట్టు పడదామని చెప్పేసి తీసుకున్నాను కానీ అస్సలు నా వల్ల కాలేదు. లాస్ట్కి ఇంకేం చేయలేక ఏమో చాలా వదిలేసామన్నమాట. అది మట్టి రోడ్డు కావడం వల్ల ఏంటో తెలియదు, బాగా ఎండిపోయి ఎండకి ఉండడం వల్ల కానీ అస్సలు రాలేదన్నమాట. ఇలా అయ్యింది ఈరోజు. I hope నేను తీసిన వీడియో అయితే మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.